వాగర్త సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్ఞాననిధి భక్తి వీక్షకులందరికీ నమస్కారం. ఈ నెల పదిహేనో తేదీ ఆదివారం రోజును మహాశివరాత్రి పర్వదినంగా చెబుతోంది మన పంచాంగం. ఈ సందర్భంగా Shivaratri Puja ఎలా చేయాలి, నియమనిష్టలు ఏమిటి, జాగరణ ఎలా ఉండాలనే సందేహాలు చాలామందిలో కలుగుతూ ఉంటాయి. దీనిపై వివరణ ఇచ్చే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియో చేస్తున్నాము. భక్తులందరూ కూడా శ్రద్ధగా గమనించగలరు. సాధారణంగా పండుగలు మన సంస్కృతికి, ఆచారానికి, మనలోని భక్తికి, ఆనందానికి, ఉల్లాసానికి నిదర్శనం. ఈ పరమ పవిత్రమైన మహాశివరాత్రిని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం వల్ల శివలోక ప్రాప్తి కలుగుతుందని పురాణ ప్రశస్తి. ఈ మహాశివరాత్రి పర్వదినంలో లింగోద్భవ ఘట్టమే ప్రధానమైనది. ఈ లింగోద్భవ పూజలు చతుర్దశి తిథి ఉన్నప్పుడే చేయాలన్న నియమం కూడా ఉంటుంది. ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేనవ తేదీ చతుర్దశి సాయంత్రం నుంచి వచ్చి పదహారవ తేదీ సాయంత్రం వరకు ఉంటుంది. కావున పదిహేనవ తేదీ ఆదివారం అర్ధరాత్రి మహాశివునికి ప్రత్యేక ఏకాదశ రుద్రాభిషేకాలు పూజలు చేయడం వల్ల విశేషమైన ఫలితాలు పొందవచ్చు. శివరాత్రి రోజు శివలింగానికి త్రికాల పూజలు చేయాలంటుంది శాస్త్రం. మన శివరాత్రి రోజుకు మరో నియమం కూడా ఉంది. దీనిని గరుడ పురాణంలో చక్కగా వివరించారు. శివరాత్రి చతుర్దశి తిథి నాడు వస్తుంది కావున ఒక రోజు ముందే అనగా త్రయోదశి సాయంత్రం నుంచే శివదీక్షను చేపట్టాలి. చతుర్దశి రోజు ఉపవాసం, జాగరణ ఉండేందుకు శక్తిని ప్రసాదించమని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మనసును స్వామి దగ్గర లగ్నం చేయాలి. ఇక మహాశివరాత్రి రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇంటిని శుభ్రపరుచుకోవాలి. పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకుని దీపారాధన చేసి శివలింగాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అలా స్వామికి షోడశోపచార పూజ చేసి పంచామృతములతో అభిషేకం చేసి అష్టోత్తర శతనామాలతో కానీ వీలైతే సహస్రనామాలతో కానీ స్వామిని ప్రత్యేకంగా అర్చించాలి. పరమాన్నం వంటి మహానైవేద్యం సమర్పించి ఆత్మ ప్రదక్షిణ నమస్కారంతో ఆ పరమేశ్వరుణ్ణి పూజించాలి. ఆ తర్వాత మన దగ్గరలో శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుడిని దర్శించుకోవాలి. లింగోద్భవ కాల సమయంలో వీలైతే అభిషేకం చేయాలి. చేయడానికి వీలుపడిన వారు అభిషేకాన్ని వీక్షించిన పుణ్యం ప్రాప్తిస్తుంది. ఆ తర్వాత శివనామస్మరణ, జపం, ధ్యానం, భజనలు చేసి రాత్రంతా జాగరణ చేయాలి. తెల్లవారిన తర్వాత అతనికి స్నానం ఆచరించి ఇంట్లో ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడికి మందు ముందులాగానే పూజ చేసి మహానైవేద్యం సమర్పించి మంగళ నీరాజనాలు ఇవ్వాలి. ఆ తర్వాత స్వామి ఉంచిన పూలు అక్షతలను తలపై చల్లుకొని క్షమా ప్రార్థనతో శివదీక్ష విరమింపజేయాలి. ఆ తర్వాత తిరిగి శివాలయాన్ని దర్శించి తీర్థప్రసాదాలు కూడా స్వీకరించాలి. కొన్ని శివాలయాలలో శివపార్వతులకు కళ్యాణాలు కూడా చేస్తూ ఉంటారు. వాటిని వీక్షించినా అఖండ పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. ఇలా అత్యంత భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో స్వామికి సేవించిన వారి శివానుగ్రహం కలిగి మోక్షం ప్రాప్తిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. మీరు కూడా ఈ శివరాత్రి రోజున యథాశక్తిగా ఉపవాసం, జాగరణ, అభిషేకం, పూజలు చేసుకొని ఆ నీలకంఠుని అనుగ్రహానికి పాత్రులు కాగలని కోరుకుంటూ ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం జ్ఞాననిధి భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.